హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఎగ్ ఫ్రాన్స్ బిర్యానీ చేసి చూపిస్తాను. అది కూడా మనకి సమ్మర్లో పిల్లలకి ఇంట్లోనే ఫుడ్ పెట్టడం చాలా మంచిది. సమ్మర్ కాబట్టి ఇంట్లోనే పిల్లలకి ఇలా సింపుల్గా బిర్యానీ చేసి పెట్టండి. ఇక్కడ నేను ముందుగా ఒక కళాయి తీసుకుని అందులో కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి కూడా వేసుకున్నాను. నెయ్యి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత బిర్యానీ మసాలాలన్నీ కొంచెం కొంచెంగా తీసుకున్నానండి. ఎక్కువగా ఘాటు తినడం వల్ల సమ్మర్లో కొంచెం తినకూడదు కాబట్టి కొంచెం తక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే తీసుకున్నాను నేను. ఇక్కడ అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నాను. ఇవన్నీ మనం బాగా వేయించుకోవాలి ఆయిల్లో కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు. దాంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్గా తీసుకుంటే కనుక బిర్యానీ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ముందుగా ఒక 4-5 కోడిగుడ్లు ఉడకబెట్టేసి పక్కన పెట్టుకోండి. ఇది బాగా మగ్గిన తర్వాత ఇందులో నేను ముందుగా 2 గ్లాసులు నార్మల్ రైస్ అయితే తీసుకున్నాను, సోనా మసూరు. మీరు ఈ ప్లేస్లో పలవా బియ్యం కూడా తీసుకోవచ్చు. నేను ఇంట్లో ఉండే సోనా మసూరు బియ్యం 2 గ్లాసులు శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత మీకు పచ్చిరొయ్యలు అయితే తీసుకుని ఒక కప్పు శుభ్రంగా కడిగేసి వాటిని ఈ మసాలా దాంట్లో ఒక 5 నిమిషాలు బాగా వేగనివ్వాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. సమ్మర్ కాబట్టి బయట బిర్యానీలు, బయట ఫుడ్ మనం తక్కువ తింటే పిల్లలకి చాలా మంచిది. ఇందులో కొంచెం పసుపు, అలాగే మనకి బిర్యానీ మసాలా అమ్ముతారు కదా, చికెన్ బిర్యానీ మసాలా కానీ అలా ఆ మసాలా ఉంటే కనుక ఒక్క స్పూన్ వేసుకోండి, ఎక్కువగా అవసరం లేదు. ఇవన్నీ బాగా కలుపుతూ ఒక్క 5 నిమిషాలు మీరు బాగా మగ్గబెట్టుకుంటే కనుక ఆ పచ్చిరొయ్యలకి కొంచెం మసాలా అనేది బాగా పడుతుంది. ఇవి మగ్గిన తర్వాత తగినంత సాల్ట్ కూడా వేసుకుంటే కనుక ముందే కొంచెం రొయ్యలకి అది బాగా పడుతుంది. తర్వాత ఇందులో మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసేసి ఒక్కసారి కింద నుంచి పైదాకా మసాలా అంతా రైస్కి పట్టేలాగా కలుపుకోవాలి. అంటే నేను కనీసం వారానికి ఒక్కసారైనా పిల్లలకి ఇలాగా ఇందులో చికెన్ కానీ, పచ్చి రొయ్యలు కానీ, మటన్ కానీ ఏదైనా వేసి ఇలా సింపుల్గా చేసి పెడతాను. సాయంత్రం మాటలు చిల్లలైతే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ మనం 4 గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను. తర్వాత కావాలంటే ఇంకో అర గ్లాస్ కూడా వేసుకోవచ్చు, కొంచెం మెత్తగా కావాలి అనుకున్న వాళ్ళు బిర్యానీ. ఇక్కడ నేను 4 గ్లాసులు వాటర్ వేసేసాను. ఇంకొంచెం సాల్ట్ వేసుకోండి తగినంత. ముందు కొంచెం వేసాం కదా, ఒకసారి మొత్తం కింద నుంచి పైదాకా మొత్తం కలుపుకొని తగినంత కొత్తిమీర కూడా వేసుకొని మీరు మూత పెట్టేసుకోండి.
మీరు మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే కనుక మీకు మసాలాలన్నీ రైస్కి బాగా పడుతుంది. చూసారు కదా, ఉడుకుతుంది. ఒక్కసారి మీరు మసాలాలన్నీ బాగా కలిసేటట్టుగా కింద నుంచి పైదాకా ఒకసారి కలుపుతూ ఉండాలి. మీకు కొంచెం పదునుగా అనిపిస్తే కనుక కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు ఒక చిన్న గ్లాస్తో. కరెక్ట్గా సరిపోతుందండి. 4.5 గ్లాసులు వేసుకుంటే 2 గ్లాసులు రైస్కి మీకు కరెక్ట్గా పదునుగా వస్తుంది. ఇక్కడ నేను ముందుగా కోడిగుడ్లు ఉడకబెట్టేసుకుని అందులో కలుపుకుంటున్నాను. అందులో మీరు అలా పెట్టేసుకుని పైన మూత పెట్టేసుకుంటే కనుక సిమ్లో ఒక 5 నిమిషాలు మీకు బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా తక్కువ టైంలోనే మంచి రుచికరమైన బిర్యానీ పిల్లలకి ఇంట్లోనే ఈ సమ్మర్లో సాయంత్రం మాటలు కానీ ఇలాగా మంచి చల్లగాలిలో ఇలా చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. బిర్యానీ అయితే చాలా బాగుందండి, కంపల్సరీగా ట్రై చేయండి. కావాలంటే మీరు కొన్ని పచ్చిరొయ్యలు బాగా ఆయిల్లో ఫ్రై చేసేసి అవి లాస్ట్లో కలుపుకోవచ్చు కావాలంటే కనుక. దీనికి కాంబినేషన్ చికెన్ కర్రీ కానీ రొయ్యల కర్రీ కానీ ఏదైనా కాంబినేషన్ పెట్టుకోవచ్చు, పెరుగు చట్నీ కానీ ఏదైనా సరే. చూసారు కదా, గుమగుమలాడే పచ్చిరొయ్యలు ఎగ్ బిర్యానీ. మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో రోజు చూడట్లేదు చాలామంది, ప్లీజ్ పూర్తిగా వీడియో చూడండి లాస్ట్ వరకు.